నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని మాటలు వినడానికి సిద్ధపడ్డ మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో తన కృప చూపించి చక్కగా జీవ మార్గంలో నడిపించును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా, మీ సమస్య ఏదైనా, ఏ దానికి భయపడుతున్నారో మీరు కామెంట్ ద్వారా మాకు కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 54వ అధ్యాయం 7వ వచనం. నిమిష మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను. దేవునికి స్తుతి కలుగును గాక. గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చే దేవుడు. చెదరగొట్టబడ్డ నిన్ను, చెదరగొట్టబడ్డ నీ హృదయాన్ని, చెదరగొట్టబడ్డ నీ కుటుంబాన్ని ఆయన చక్కగా సమకూర్చే దేవుడు, మరలా ఫలింపజేసే దేవుడు, మోడిబారిన ప్రతి జీవితాన్ని మరలా చిగురింపజేసే దేవుడు. ఎందుకంటే పాడైన స్థలాన్ని సరిచేసే దేవుడు. చూడండి, చాలా కుటుంబాల్లో వేదన, సమస్య, దుఃఖం అవన్నీ కూడా భయంకరంగా ఉంటాయి. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను మరలా సమకూరుస్తాను, నేను మరలా సెట్ చేస్తాను. మీ జీవితంలో, మీ కుటుంబంలో వెలుగు లేదా? మీరు ఏ మార్గం వెళ్ళాలో దిక్కు తోచకుండా ఉంటున్నారా? అయితే మీరు నన్ను ఆశ్రయించారు కాబట్టి, నా నామంలో నన్ను ఆరాధిస్తున్నారు కాబట్టి నిన్ను మరలా సమకూర్చబోతున్నా. ఏ వ్యాధిలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావో ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మరలా నిన్ను సమకూరుస్తాను, మరలా నిన్ను బాగు చేస్తాను, మరలా నిన్ను స్వస్థపరుస్తాను. పాడైన నీ జీవితాన్ని మరలా సరిచేసి, మరలా వెలిగించి నిన్ను ఆశీర్వదిస్తాను. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అలసిపోయావేమో, సొమ్మసిల్లిపోయావేమో, నా జీవితంలోకి ఏది జరగదనుకుంటున్నావేమో, ఏది లేదమ్మా, తప్పకుండా నిన్ను సరిచేసే దేవుడు, మరలా నిన్ను బాగు చేసే దేవుడు. నిన్ను అలాగ ఉంచడు, అక్కడే నిన్ను పెట్టడు. ఆ రోతలో, ఆ చీకట్లో, ఆ వ్యాధిలో ప్రభు నిన్ను ఉంచనే ఉంచడు. చూడండి, కొర్నేలి ఎల్లప్పుడూ ప్రార్థించేవాడు. తనొక్కడే కాదండి, తన కుటుంబం వారంతా ప్రార్థించేవారు, భయభక్తులు కలిగి ఉన్నారు. వారు చేస్తున్న ప్రార్థనలు, విజ్ఞాపనలు, ఆ భక్తిని చూసి, వారు చేస్తున్న ధర్మ కార్యమును చూసి దేవుడు ఆ కుటుంబాన్ని బట్టి సంతోషించాడు. ఆ కుటుంబాన్ని అంతా సమకూర్చాడు. సమకూర్చి భక్తి మార్గంలో స్థిరపరిచాడు. స్థిరపరచడమే కాకుండా మీరు వెళ్ళవలసిన మార్గంను మీకు బోధిస్తానని చెప్పి దేవదూతను పంపించి మళ్ళా పేతురును వారు తీసుకొచ్చినప్పుడు వాళ్ళ దేవుడు ఆ పేతురు ద్వారా ఆ కుటుంబం వారందరితో మాట్లాడతాడు. ఆ కుటుంబంలో ఉన్న వారందరి మీదకి పరిశుద్ధ ఆత్మ ప్రభావంతో నింపుతాడు. ఆ గుడారం అంతా ఈ వాక్యంతో స్థిరపరిచాడు, ధైర్యపరిచాడు. ఈ మార్గంలో వెళ్ళండి అని ప్రభువే వారికి బోధించాడు. ఆ కుటుంబాన్ని అంతా ఆ కుటుంబమే కాకుండా వారి బంధువులు, వారి ఫ్రెండ్స్ అందరినీ కూడా దేవుడు సమకూర్చి ఆశీర్వదించాడు. ఎందుకు? దేవుడు అందరినీ చూసే దేవుడు. ఎవరు ఎలా నడుస్తున్నారో ఆయనకు తెలుసు, ఎక్కడ వెళ్తున్నారో ఆయనకు తెలుసు. ఈ కుటుంబం మాత్రం కొర్నేలి తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగి నడుస్తున్నారు కాబట్టి, ప్రార్థించేవారుగా ఉన్నారు కాబట్టి దేవుడు ఆ కుటుంబాన్ని సరిచేశాడు, సమకూర్చాడు, ఆశీర్వదించాడు. ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని కూడా దీవించుతాడు, నిన్ను కూడా సమకూర్చి ఏ వేదనున్నా తొలగించి, బాధున్నా తొలగించి నీ కుటుంబాన్ని సమకూర్చబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి తమ తమ జీవితాల్లో అయినా ఏది కోల్పోయారు, ఏ విషయంలో బాధపడుతున్నారు, ఏ విషయంలో భయపడుతున్నారు, ఏ రోగంలో ఉన్నారు, ప్రతి కుటుంబాన్ని ప్రభువా వ్యాధి నుంచి విడుదల కలిగించు, కుటుంబాన్ని సమాధానం కలిగించు, క్షేమం కలిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డల కుటుంబాలు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు బర్త్డే, మ్యారేజ్ డే జరుపుకున్న వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మరి గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. ఈరోజు ఏ ప్రయత్నం అయితే నీ బిడ్డలు చేస్తున్నారో ఆ ప్రయత్నంను సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. వెళుతున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి, చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి. ప్రభా, నీ బిడ్డలకు నీ దూతలకు ఆజ్ఞాపించండి, ప్రతి బిడ్డలకు కంచె వేయమని ప్రార్థిస్తున్నా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ తోడే ఉండి నీ దైవ జ్ఞానంతో రాయించమని ప్రార్థిస్తున్నా. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరికీ తోడుగా ఉండి విజయం కలుగ చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.